శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 19వ జతగా పోటీలో ఉన్నాయి. 20వ జత బయలుదేరి రావాలి. ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ వహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి బిలాల్ ఆశీస్సులతో.
బ్రో ఇట్లా బ్రో, ఇది తీవా? అది కింద కింద క్లిప్ పోదు. ఇప్పుడు కిందకు వస్తుంది. అదే క్లిప్ వేయి, క్లిప్ వేయి, అట్లనే వేయి. తీసిన తర్వాత అట్లనే వేయి.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంతో సమానంగా కేక. అన్న, మీరు లైట్ల కింద గుంపులు నిలబడద్దు, పక్కన. ఈ సైడ్ వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త, పక్కకు జరగండి అన్న. ఎవరన్నీ మంచి చేసిన నీ 1,11,000 ఎవరు చూడలేదా ఏంది? పొంద నీ లక్షనా? కేక.
మబ్బు వస్తుంది.
బండి వేసుకోవచ్చా?
లేదు, ఆటోలో దీంట్లో వచ్చింది.
అంటే వీళ్ళు ఇటు రాయలు తిరిగి
నేను ట్రైన్కి వచ్చింది.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లైట్ల కింద.
వెనక్కున్నాను అన్న లైట్కి వెళ్తారు కనపరానండి. ఏ సెల్లులు యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే బయట అందరికీ చూడొచ్చు. సెల్లులు పట్టుకొని లోపల రావడం ఎందుకు? కేక బస కేక కేవో కేక బసవ బాహుబలి కట్టప్ప. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి.
ఇప్పుడు దించినది ముందర రెండో ప్లేస్ ఫోటో పంపి నాకు
కేక!
అదే
పంపిరా.
అదే ఫోటో తీలే, వీడియోలో
అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నా. అంచనా లేటానికి ఏమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ?
No no no.
కేక!
ఏం చూస్తుంది?
యూట్యూబ్లో మళ్ళీ ఎక్కువ క్వాలిటీ పెట్టినా అది రానే రాదు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతాంది మెజార్టీ ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్కు. ఆహా! కురుక్షేత్ర యుద్ధమే స్వామి సన్నిధిలో రసవత్తర భీకర పోరాటమే. ఆహాహాహాహా. కేక, ఆహాహా. ఆహాహాహాహా. ఐదు రౌండ్లు 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత 8 నిమిషాలు అనగా 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు రాలే. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్ట్ రైట్ టాప్ బాటమా. కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. ఆహా!
ఇంకా రెండు జతలు ఉన్నాయి అబ్బా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని
ఎమ్మడొస్తుంటాయి నా సెలవులకి కదా.
8 నిమిషాలు 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
లేదు, అది లైవ్ అయితే వస్తుంది. అప్లోడ్ చేయాలి, ఇది సిగ్నల్ లేదు ఇక్కడ.
కావాలి రేపు వస్తాయి కదా.
నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అన్న లైట్ల కింద ఏందో ఆలోచన చేయండి ఒక్కసారి. మనిషికి మాట గొడ్డుకు దెబ్బ అంటారు. మనుషులకు మాటలతోనే చెప్తే అర్థం చేసుకోరేమయ్యా. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. అబ్బో తొక్కినాడు పో. ఎక్సలేటర్ మీద రైతు మొత్తం కాలు పెట్టి ఉన్న రైతు మొత్తం పట్టుకుంటున్నాడు. ఉంటదో ఊరుతుందో కొండ కాటు కట్టి ఇడిచి పెడతాడు అంతే. కొండకి ఇంటికి మా ఆటో నద్దులే తప్పు, సారీ. కొండన్న రాని ఏంటికన్నా జగన్ ఏడ్చు.
ఏంది వస్తుంది? బూజు తప్పితే ఏంది రాదాడ.
7వ రౌండ్ 2,000 ముందడుగుల దూరాన్ని 10 నిమిషాలు 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషము 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చూసేకి మంచి పొట్టోడే కానీ గట్టోడంట. ఆహా, లైన్ చూసుకోండి అయ్యా, లైన్ లైట్ కింద లైన్ లైట్ల కాడ వైర్లు ఉన్నాయి, జాగ్రత్త. మొదటి బహుమతి 60,000 రూపాయలు, 50,000 రూపాయలు, 60,000 రూపీస్. పాతరికి మళ్ళా మా అత్తగారు జంపర్ తగిలిస్తాడు సొట్టకాళ్ళ మధ్యలేటి. 13 రౌండ్లు వేసి పాత రికార్డు మీ రికార్డు దాటితే 10,000 అంటే కన్సలేషన్ కేశవరెడ్డినా? ఏ వాళ్ళ బావ ఒక జంపర్ తగిలిచ్చినాడు అప్పుడు కరెంట్ షాక్ పెట్టి. ఆహా, అబ్బో చలిగాలి పెడతాందబ్బో. ఏం జనాలు. ఆహా,
ఏం కనపడుతుంది?
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 13 రౌండ్లు తిరిగి 10 అడుగులు ఎత్తే 10,000 రూపాయలు మద్దిలేటి వలసల మద్దిలేటి కన్సలేషన్. మా అతగాడు సుట్టకాల అతగాడు 10,000 పెట్టాడు కన్సలేషన్. డ్రైవర్ మద్దిలేటి అంటారు, సాకల మద్దిలేటి అంటారు, వలసల మద్దిలేటి అంటారు, సుట్టకాల మద్దిలేటి అంటారు. కేక పులివెందుల పూలంగల్ల కాడ నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాడ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కుండా ధరణి కెనాల్లో ఎదురొచ్చిన వారిని వేసుకుంటూ పోతా. ఆహా! కేక! ఆహా! నువ్వు చూసే మమ్మల్ని పక్క అంటాను. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాలు 10 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రే మొత్తం మీరే అయిపోయాక ఎప్పుడో తీస్తా.
ఆహా! కేక! కెవ్వు కేక! అబ్బో! హోమ సూర్య అగ్ని లోచనుడు, శ్వేత వృషభ వాహనుడు, శూల బాణ భుజంగ భూషణుడు, త్రిపుర నాశక రక్షకుడు శివుడు. 5 నిమిషాలు ఉన్నది సమయం. కట్టి తీసుకొని మొత్తం 20వ జత వారు బయలుదేరి రావాలా. బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్యాల వారి జత రావాలి. 21 రెడీగా ఉండాలి. కేకా వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుకొని కొట్టే రకం.
ఏంటి మొదలెట్టనా?
5 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగితే 60,000 రూపాయలు కట్ట కట్ట మద్దిలేటి స్వామి కట్ట. ఆ చివరికి వెళ్ళి మరల తిరిగి 7 అడుగులు లాగితే 60,000 రూపాయలు కట్ట బోరెడ్డి కేశవరెడ్డి గారు. 3 నిమిషాల సమయం. ఆహా కేక సందడే సందడి, చలిగాలికి సందడి గిందడన్ని మొదలుకుంటాయి. పోతే ఇప్పుడు బ్రాందీ షాప్ కిట్ట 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 అంటదేమో, మధ్యాహ్నం శనగబెల్ల పాశం కుత్త కుత్త అనింది. ఇప్పుడు బ్రాందీ షాప్ కిట్ట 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 అంటదేమో, 7 ముందు చేస్తారేమో. జనాలు ఎద్దులు ఎక్కినా లేదా కానరావడం లేదన్న, జనాలు సహకరించండి. 2 నిమిషాల సమయం. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి 7 అడుగులు లాగితే 60,000 రూపాయలు కట్ట. 10 వెనకల ఉన్నాడు బిలాల్ బిలాల్ ఎస్ఎస్ ట్రేడర్స్ ఐరన్ ఘాటు. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ టైం అనగండి నన్ను లైట్ కింద.
సురేష్ ఉన్నావు కదా? జనాలు కంట్రోల్ చేసుకోండి అన్న. కమిటీ వాళ్ళు ఎడ్డూరు రామకృష్ణ గారు ఏ కట్ట తీసుకొని మొత్తం అంటే ఒక్క నిమిషం ఉన్నది.
ఆ.
నేను ఏడే ఉంటాను. 10 సెకండ్లు. సమయం పూర్తయినది.
నేను మీ సంత ఎత్తుకుని పక్కకు పోదారండి జనాలంతా.
ఇంకా వాడన్నా ఇల్లు వాడి బ్రాంతి షాప్ కాడి వాడిగా ఇంకా రెండు ఉన్నాయి కానీ బ్రాంతి షాప్ మళ్ళీ మూసేస్తారు. పాడి
ఇప్పుడు వరకు.
సురేష్ ట్రాక్టర్ అన్న బండ పాయింట్లు తీసుకోవాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 12 రౌండ్లు. 12 రౌండ్లు పూర్తిగా లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ రావాల బండ పాయింట్ తీసుకొని జనాలు పోండి అన్న. ఏదో ఒక గొర్రె పోతే అన్ని గొర్రెలు పోతాయి చూడు గొర్రెలో, అంతకన్నా హీనంగా ఉన్నారు జనాలు కూడా.